జగదంబా మాతకి జై. హారతి మీరేల ఇవ్వారే అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. హారతి మీరేల ఇవ్వరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. హారతి మీరేల ఇవ్వరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. లీలతో 16 వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వారే. మంగళ హారతి మీరేల ఇవ్వారే. పాదములకు పూజ చేయారే మా తల్లికి ఇప్పుడు పారిజాతపు హారమివ్వారే. పాదములకు పూజ చేయారే మా తల్లికి ఇప్పుడు పారిజాతపు హారమివ్వారే. ఆని ముత్యపు హారములు మొల నూలు గజ్జలు దోడు అందెలు. ఆని ముత్యపు హారములు మొల నూలు గజ్జలు దోడు అందెలు. రవల పాపిడ బొట్టు ముంగడ సమముగా ధరించు తల్లికి హారతి మీరేల ఇవ్వారే. మంగళ హారతి మీరేల ఇవ్వారే. ఇంత పారాకేలనారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయారే. ఇంత పారాకేలనారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయారే. చెంత నుండి పూజ చేయరే శంకరి ఓంకార రూపిణి. చెంత నుండి పూజ చేయరే శంకరి ఓంకార రూపిణి. కుంకుమాంకిత అలంకారికి పొంకమైనను శుభంకారికి హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. లక్షవత్తుల జ్యోతి కూర్చారే చెలురార మీరు పచ్చలమున పల్లెరము దాల్చారే. లక్షవత్తుల జ్యోతి కూర్చారే చెలురార మీరు పచ్చలమున పల్లెరము దాల్చారే. రక్షితంబుగాను ఈగే దాక్షిరంబుగ హారతులను. రక్షితం బంగారు ఈరే దాక్షితంబుగ హారతులను. రాక్షస సంహారికి పుడు ముచ్చటలగరగ పాడుకొనుచు హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే.
వేదములకు అందరాని మహిమా జ్యోతి ఆదిశక్తి స్వరూపిణి అంబ. వేదములకు అందరాని మహిమా జ్యోతి ఆదిశక్తి స్వరూపిణి అంబ. మూడు శక్తులకెల్ల నూత మూలమైనటువంటి చుంటిని, మూడు శక్తులకెల్ల నూత మూలమైన వెలుగుచుండుని, మూడు లోకంబుల బ్రోమునట్టి మా బంగారు తల్లికి హారతి మీరేలగివ్వారే, మంగళ హారతి మీరేలగివ్వారే, హారతి మీరేలగివ్వారే, అంబకు మంగళ హారతి మీరేలగివ్వారే. ఓం పరమేశ గోపాల జయ హారతి, జయ హారతి మురాహారతి, పరమేశ గోపాల జయ హారతి. ఈవేళ నిన్ను వేడుకొని ఉంటిమి, మా మీద దయరాదా మా బాల కృష్ణునకు, మా మీద దయరాదా మా బాల కృష్ణునకు. పరమేశ గోపాల జయ హారతి, జయ హారతి మురాహారతి, పరమేశ గోపాల జయ హారతి. మల్లేలు మొల్లాలు మొరవి రాజాజూలు మల్లేలు దట్టించి మా బాల కృష్ణునకు, మల్లేలు దట్టించి మా బాల కృష్ణునకు. పరమేశ గోపాల జయ హారతి, జయ హారతి మురాహారతి, పరమేశ గోపాల జయ హారతి. జల క్రీడాలాడంగా బాల గోప బాల, బాల గోప బాల గోపికా విలోల, బాల గోప బాల గోపికా విలోల, పరమేశ గోపాల జయ హారతి, జయ హారతి మురాహారతి, పరమేశ గోపాల జయ హారతి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని. జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుకుల నీనడు తల్లికి కర్పూర హారతి, రవ్వల తలుకుల నీనడు తల్లికి కర్పూర హారతి. సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. బలో జగదంబ మాతకి లలితా పరమేశ్వరి మాతకి దుర్గా మాతకి మహాలక్ష్మీ మాతకి కర్పూర గౌరం కరుణావతారం సంసార సాగరం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి శతన్నమామి.
జై. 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 జై.
మందారమాలాంకులితాలకాయ కపాలమాలాంకృతశేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.